నమస్తే మిత్రులారా, నా పేరు శంకర్. మిత్రులారా, ఈ అఖండ ప్రపంచంలోనే అతిపెద్ద ఉద్యమం ఏదైనా ఉన్నది అంటే అది ABCD వర్గీకరణ. పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు గత 30 సంవత్సరాల నుంచి సుదీర్ఘ పోరాటం చేసి ఈ ప్రపంచాన్ని పోరాటం అంటే ఇది అని నిరూపించినటువంటి నాయకుడిగా ఈ ఉద్యమం చరిత్రలో ఉండిపోయే విధంగా పోరాడి అక్కడ సుప్రీంకోర్టు ద్వారా కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ ద్వారా ABC వర్గీకరణ సాధించి మాదిగ 59 కులాలకు న్యాయం చేసినటువంటి ఈ గొప్ప పోరాట వీరుడిగా, అదేవిధంగా ఈ తెలంగాణ రాష్ట్రంలోనే కాదు భారతదేశంలో గొప్ప వ్యక్తిగా ఉండిపోతారు. అంతేకాదు, మందకృష్ణ మాదిగ గారు ఏదైతే గుండె ఆపరేషన్ల ద్వారా ఆరోగ్యశ్రీ, వికలాంగులకు పెన్షన్ల ద్వారా వికలాంగులకు, అదేవిధంగా వృద్ధులకు పెన్షన్లు అందించడంలో కూడా తెలంగాణ రాష్ట్రంలో కీలక పాత్ర పోషించిండు. మరి ఇంత గొప్ప పని చేయడానికి ఎవరో ఒకరు తోడుంటారు, లేదా ఎవరో ఒకరు అతనికి సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. మరి వాళ్ళు ఎవరు? ఎస్ మిత్రులారా, MEF Madiga employees federation. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మాదిగ ఎంప్లాయీస్ ఫెడరేషన్ వారు శ్రీ మందకృష్ణ మాదిగ గారికి 30 సంవత్సరాల కాలం నుంచి వాళ్ళకు మన అన్న మందకృష్ణ మాదిగ గారి పోరాటం చేయడానికి ప్రతి ఒక్కరు సహాయ సహకారాలు ఇస్తూ అతనికి ఉద్యమం నడిపించడంలో కీలక పాత్రగా ఈ MEF Madiga employees federation వాళ్ళు కీలక పాత్ర పోషించారు. ఈరోజు ABCD వర్గీకరణ కోసం అన్న పోరాడడం జరిగిందంటే దానికి అండదండగా సహాయ సహకారాలు ఇస్తూ మన ఈ మాదిగ ఎంప్లాయీస్ ఫెడరేషన్ వాళ్ళు అన్నకు తోడ్పాటు ఇవ్వడం జరిగింది. అలాంటిది ఈరోజు మన నిర్మల్ జిల్లాలోని ప్రభుత్వ ఉద్యోగస్తుల విశ్రాంతి భవనంలో నూతనంగా అక్కడ ఈ MEF Madiga employees federation కమిటీని ఎన్నుకోవడం జరిగింది.
భాగంగానే తెడ్డు లింగన్న గారు మన అధ్యక్షులుగా, అదేవిధంగా వర్కింగ్ ప్రెసిడెంట్గా గోనె మాణిక్యం గారు, జనరల్ సెక్రటరీగా రత్నపురం లక్ష్మణ్ గారు, ట్రెజరర్గా గడ్చాంద ముత్యం గారు, అదేవిధంగా వైస్ ప్రెసిడెంట్గా నక్కని శంకర్ గారు, ఆలేపల్లి రాజ్ కుమార్ గారు, గడ్డం మారన్న గారు, లింగన్న ప్రభాకర్ గారు, భువనగిరి లెనిన్ గారు, అదేవిధంగా జాయింట్ సెక్రటరీగా సుక్క ఆనంద్ గారు, చెరుకు పోషెట్టి గారు, బిరెల్లి భోజన్న గారు, గడ్డం పోషెట్టి, వెన్నెల భూమన్న గారు, అదేవిధంగా లేడీ రిప్రజెంటేటివ్గా సుక్క ప్రేమల గారు, CH వందన గారు, గాయక్వాడ లక్ష్మి గారు, అదేవిధంగా మెంబర్స్గా కత్తి సురేందర్, కొండమడుగు గంగాధర్ గారు, కొండమడుగు పురుషోత్తం, పోలీస్కర్ గంగాధర్ గారు, బొడ్డు రాజేశ్వర్ గారు, అదేవిధంగా అడ్వైజర్గా పడిగెల్ల రాజేశ్వర్ గారు, గాయక్వాడ గంగాధర్ సార్ గారు ఏకగ్రీవంగా ఇక్కడ ఎన్నుకోవడం జరిగింది.
పాత జిల్లా కార్యవర్గం అభిప్రాయం మేరకు, సీనియర్ సలహాదారుల అభిప్రాయం మేరకు దాన్ని ప్రస్తుతానికి డిజాల్వ్ చేయడం జరుగుతుంది. దాని స్థానంలో కొంత ఒడిదుడుకులు ఉన్నా, ఎదుర్కోవాల్సి వచ్చిన నూతన కమిటీ ఏర్పరచని పరిస్థితి ఏర్పడ్డది కాబట్టి రాష్ట్ర కమిటీ MEF మరియు జిల్లా పాత కమిటీ MEF senior అభిప్రాయం మేరకు కొత్త కమిటీ కూర్పు ఈ విధంగా జరిగింది. దాన్ని మీకు ముందుంచుతున్నాను. ప్రస్తుతం మన కొంత ఇక్కడ డివిజన్ ఏది, కడెం, ఖానాపూర్, మామడ ఆ డివిజన్ దాన్ని పక్కకు ఉంచినాం. తర్వాత ఈ బాసర, భైంసా ఈ డివిజన్ వాళ్ళు కూడా కొంత పక్కకు ఉంచి కొన్ని కొన్ని పోస్టులు, గౌరవ అధ్యక్షుల పోస్టులు, తర్వాత ఇక కొంత సలహాదారుల పోస్టులు కొన్ని ఉంచుకున్నాం. కానీ కీలక పోస్టులు అందరి అభిప్రాయం మేరకు దాదాపు నిర్మల్లో తిరిగే వాళ్ళకి ఇవ్వడం జరిగింది. దాంట్లో అధ్యక్షులుగా తెడ్డు లింగన్న మాదిగ గారిని మరియు జనరల్ సెక్రటరీగా రత్నాపురం లక్ష్మణ్ గారిని, వర్కింగ్ ప్రెసిడెంట్గా గోనె మాణిక్యం గారిని, తర్వాత ఆర్థిక నిపుణత కలిగిన వారిని అందరి అభిప్రాయం మేరకు ట్రెజరర్గా గడిచర్ల ముత్య గారిని ప్రతిపాదించడం జరిగింది. అదేవిధంగా మనకున్న దాని ప్రకారం, కోటా ప్రకారం పోలే మనకు ఈ నాలుగురు ముఖ్యులు. కానీ వారికి సలహాలు ఇవ్వడానికో, వారి వెంబడి ఉండడానికో కొంత మెంబర్స్ పాత వాళ్ళు ఉంచినాం. ఇలా ఇక్కడ నుంచి పోయిన వాళ్ళకి అక్కడ కీలక పదవులు ఇచ్చినాం కాబట్టి వాళ్ళ ప్లేసులలో ఐదు working president, additional secretary jam Laxman గారు, అదే చదువుతున్నాను, జామ్ లక్ష్మణ్ మన DRDA. ఇప్పుడు చదువుతాను. అడిషనల్ సెక్రటరీ అప్పుడు సంగతి నాగరాజు ఉండే, ఆయన ప్లేస్లో DRDA department నుంచి జామ్ లక్ష్మణ్ ప్రతిపాదించడం జరిగింది. వైస్ ప్రెసిడెంట్గా గడిచర్ల ముత్యము, తర్వాత చిన్నుల లక్ష్మణ్, వాళ్ళకి ఆ పదవులు ఇచ్చినాం కాబట్టి వాళ్ళ ప్లేస్లో ఇంకా ఇద్దరు పెట్టినాం. కొత్తగా వచ్చిన వాళ్ళు లింగాల ప్రభాకర్ ఎడ్యుకేషన్, కల్లెపల్లి రాజ్కుమార్ సేమ్, గడ్డం మర్యాద సేమ్. ఆ తర్వాత ఫారెస్ట్ డిపార్ట్మెంట్ని భువనగిరి లెనిన్, వీళ్ళు ప్రతిపాదించడం జరిగింది. జాయింట్ సెక్రటరీగా, జాయింట్ సెక్రటరీ చేంజ్ చేయలేదు, ఎందుకంటే వాళ్ళు పాత, మనకు ఇప్పుడు రాకున్నా వాళ్ళు మనకు లోకల్ ఉంటారు, ఎప్పుడు వచ్చేవాళ్ళు కాబట్టి. Vice president, vice president.
ఇరిగేషన్ డిపార్ట్మెంట్ బాగా ఉంటుంది.
ఓకే, రైట్. జాయింట్ సెక్రటరీగా సుంక ఆనంద్ గారు, చెరుకు పోశెట్టి గారు, బీనేని భోజన్న, గడ్డం పోశెట్టి, వన్నెల భూమన్న. ఎందుకంటే మనకు పీడితులు అవసరం అప్పుడప్పుడు, ఆయన రాకున్నా ఎప్పుడైనా వస్తాడు, ఖచ్చితంగా వస్తారు, తెచ్చుకుందాం. తర్వాత లేడీ రిప్రజెంటేటివ్ సంఖ్య పెరిగింది. అప్పుడు ఒక్కరుండే సుంకలత ప్రేమలత గారికి ఇప్పుడు తోడుగా ఇంకిద్దరు తీసుకున్నాం. సిహెచ్ వందన ఎస్ఏ, తర్వాత గైక్వాడ్ లక్ష్మి సార్ వాళ్ళ భార్య, వాళ్ళు ముగ్గురు ఉంటారు. ముగ్గురు ఇద్దరు అయితే ఎప్పుడు ఉంటారు పాపం. తర్వాత ఆనరబుల్ మెంబర్స్లో రత్నపురం లక్ష్మణ్ గారు, గోనె మాణిక్యం గారు ఎక్కడికి వెళ్ళిపోయారు? వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయారు కాబట్టి వాళ్ళ ప్లేస్లో కూడా కత్తి సురేందర్, నరేందర్, కౌన్సిలర్ నరేందర్ వాళ్ళ అన్న ఇప్పుడే మాట్లాడిండు. కాకపోతే నేను సమావేశాలకు ప్రతిసారి రాలేకపోతా కానీ ఇంపార్టెంట్ ఉన్నప్పుడు వస్తా అని చెప్పిండు. ఎందుకంటే మనకి శానిటేషన్ డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళు ఒకసారి అన్నారు, మాకు ఆ బాడీలో అసలు మాకు చిన్న అవకాశం లేదని. మనం విన్నాం అన్నమాట, వాళ్ళు ఉంచినాము. ఇంకోటి ఏంటంటే కొండమడుగు గంగాధర్ యాజ్ చేసి ఉంచినాము. తర్వాత పోలీస్ గారు గంగాధర్ను ఎట్లే పేరు ఉంచినాము. బొడ్డు రాజేశ్వర్ ఉంచినాము. ఇక్కడ ఏంటంటే హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి కొండమడుగు పురుషోత్తము తీసుకున్నాం. తర్వాత అడ్వైజర్ మెంబర్స్ మనకు సలహా రూపంగా ఈ సారు ఎప్పుడు మనకు ఎల్లవేళ ఉంటాడు కాబట్టి సార్నే పడిగల రాజేశ్వర సార్ను మేము ప్రతిపాదించినాం. ఇది మన కొత్త నిర్మల్ జిల్లా MEF 2. దీని మీద మీకు ఏమైనా అభిప్రాయాలు ఉంటే చెప్పండి, లేదు అంటే దీన్నే కంటిన్యూ చేద్దాం.